ఉన్నాము. మరి అది ఎవరి జీవితంలో నెరవేరింది ఏంటి అని మనం చూద్దాం. వాక్యం చదివేటప్పుడు కూడా మరి క్షేమకాలము, క్షామకాలము రెండు వేరు. మరి ఈ యెషయా 58:11లో క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. క్షామము అంటే కరువు, కరువు కాలములో ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును అనే మాట. మరి క్షామకాలము వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు తృప్తిపరచబడిన వారు ముగ్గురు వ్యక్తుల గురించి మనం చూద్దాం. మొట్టమొదటి వ్యక్తి మరి ఇస్సాకు. మరి కరువులో అతను దీవించబడ్డాడు. రెండో వ్యక్తి సారెపతు విధవరాలు. మరి కరువులో మరి ఆమె పిండి అయిపోలేదు, నూనె అయిపోలేదు కదా. మళ్ళీ మరి యోసేపు కరువులో తన కుటుంబాన్నంతటిని, తన జనాంగాన్నంతటిని పోషించగలిగాడు. కారణం ఏంటి అనంటే మరి ప్రభువిచ్చిన ఆ కలభావం అనేది అతనికి అర్థమైంది కాబట్టి మరి ఆ ధాన్యాన్ని స్టోర్ చేసుకోగలిగాడు. ఇక్కడ కూడా మనం ఆది కాండం 26లోకి వద్దాం. ఆది కాండము 26లోకి వచ్చినప్పుడు రెండో వచనం.
అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము. ఈ దేశమందు పరవాసి అయి ఉండుము. నేను నీకు తోడైయుండి నిన్ను ఆశీర్వదించెదను.
అది మరి ఇక్కడ ఐగుప్తులోనికి వెళ్ళక అని చెప్పటం మనం చూస్తున్నాం. అంటే ప్రభు అతను ఉన్న ప్రదేశములు అంటే ఫిలిష్తీయుల దేశములోనే అతను ఉన్నాడు. మరి ఆ ప్రాంతములో మరి ప్రభు అన్నారు, నేను ఐగుప్తులోకి వెళ్ళక ఇక్కడ ఉండమన్నాడు, అప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. కాబట్టి కొన్నిసార్లు ఆశీర్వాదాలు రాకపోవడానికి కారణము ప్రభు ఉండమన్న స్థలములో మనం ఉండకపోవడం కూడా కావచ్చు, లేకపోతే ప్రభు చెప్పిన మాట మనం వినకపోవడం కూడా కావచ్చు. మరి మనకి తెలుసు సారెపతు విధవరాలు దీవించబడడానికి కారణము ఏంటి అనంటే మరి ఏలియాను ప్రభు పంపారు. ఏలియాకు ప్రభు ఒక మాట ఇచ్చారు. ఆ మాట సారెపతు విధవరాలికి చెప్పినప్పుడు ఆ మాట ఆమె అంగీకరించింది. ఆ మాట మరి ఆమె జీవితంలో ఉన్న కరువును తొలగించింది. చుట్టూ కరువు ఉంది కానీ తన ఇంటిలో కరువు లేదు. కారణం ఏంటి అనంటే దేవుడు సెలవిచ్చిన మాటను ఆమె అంగీకరించింది.
మరి ఆ యోసేపు మరి ఏ విధంగా కరువు నుంచి తప్పించబడ్డాడు, తన జనాంగాన్ని తప్పించుకున్నాడు అంటే దేవుడిచ్చిన ఆ దర్శన భావాన్ని అతను అర్థం చేసుకున్నాడు. ఇక్కడ ఇస్సాకు విషయం మనం చూసినట్లయితే, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక ఇప్పుడున్న స్థలములో ఉండు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను ప్రభు అని. ఈ మూడు విషయాల్లో మనం చూసినప్పుడు దీవెన మరి ఏ విధంగా కలిగింది అంటే ఆయన మాట వలన దీవెన కలిగింది. కాబట్టి ఆయన మాట అనేది ఎంత ముఖ్యం అనేది మనకి అర్థమవుతా ఉంది. ప్రభు మాటలో ఎంత ఆశీర్వాదం ఉంది అనేది మనకు అర్థమవుతా ఉంది కదా. కొన్ని మనము ప్రార్థనలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ప్రభు మనల్ని నడిపించినప్పుడు, ఈ ప్రదేశంలో ఉండమని మనకి నడిపించినప్పుడు ఆ ప్రదేశంలోనే మనము ఆశీర్వదించబడతాం. కొన్నిసార్లు మనకు అది నచ్చదు కదా. కానీ మరి ప్రభు మాటను బట్టి వీరందరూ ఆశీర్వదించబడ్డారు, వారి ద్వారా ఇతరులు కూడా ఆశీర్వదించబడ్డారు. ఏలియా తీసుకెళ్లిన మాట వల్ల ఏలియా, సారెపతు విధవరాలు, ఇంకా వారి ద్వారా ఇంకా కొంతమంది కూడా దీవించబడి ఉండవచ్చు కదా. మరి కొన్నిసార్లు ప్రభు మాటను వినక మనము నష్టపోతాం, మన కుటుంబ సభ్యులందరూ నష్టపోతారు. మరి కొన్ని కుటుంబాల్లో స్త్రీలే రక్షణ పొందుతారు. మరి ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్తుంటారు. వాళ్ళే కొన్నిసార్లు సరిగా ఉండనప్పుడు కుటుంబం అంతా కూడా దారి తప్పిపోతా ఉంటది. కాబట్టి రక్షణ పొందిన వారు సరైన మార్గములో ఉంటే మిమ్మల్ని ఫాలో అయ్యే కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా దీవించబడతారు. మనకి తెలుసు కదా యోనా విషయం. మరి యోనా దేవుని మాటకు విరుద్ధంగా వెళ్ళినప్పుడు ఆ తుఫాను వచ్చి ఓడలో అంతా గలిబిలి జరిగిపోయింది కదా. ఓడలోనే కష్టము కలిగింది. ఓడలో ఉన్న వారందరి మీదకి తుఫాను వచ్చింది. ఎందుకు జరుగుతుంది ఈ విధంగా అని వాళ్ళందరూ గందరగోళం అయిపోయారు కదా. ఓడలో ఉన్న సరుకులు పడేశారు, కానీ ఏమీ కాలేదు, ఏమీ రిజల్ట్ లేదు. అప్పుడు ఏమన్నారంటే, ఓయి నిద్రపోతా, లేచి నీ దేవుని ప్రార్థించని యోనాతో అన్నారు. అన్నప్పుడు యోనాకి పరిస్థితి అర్థమైపోయింది. నేను మరి దేవుడైన యెహోవాకు విరోధంగా తప్పు చేశాను, ఆయన చెప్పిన మాట వినలేదు కాబట్టి ఇది వచ్చింది, నన్ను తీసి సముద్రంలో పడవేయమని. అంటే ఇదంతా దేనికి అంటే దేవుని మాటకు విరుద్ధంగా యోనా చేసినందుకు. మరి ఇప్పుడు మనం చూసిన ముగ్గురు ఎందుకు దీవించబడ్డారు అంటే దేవుని మాటకు అనుకూలంగా ప్రవర్తించినందుకు. సో ఆశీర్వాదం అనేది మనకి ఎందులో కనిపిస్తుంది? ఆయన మాటలో కనిపిస్తుంది, ఆయన మాటకు విధేయత చూపించటంలో కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ ఆదికాండము 26 11, 12 ఒకసారి చూద్దాం. 13 కూడా. 12, 13 చదువు. 26, 12, 13.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనికి ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడు అగు వరకు
చదవండి.
క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను.
అదే మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. ఇంకొక మాట ఏం చూసామంటే, విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. నూరంతల ఫలము పొందారు విత్తనము వేసి. సో ఈ వ్యక్తి ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడు? ఈ ఆదికాండములో ఉన్న వ్యక్తి ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడు? ఈ ఇస్సాకు ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడు అనేది మనం చూస్తే, మరి విత్తనము వేసి నూరంతలు ఫలము పొందారు. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. సో మనము యెహోవా చేత ఆశీర్వదించబడిన వారుగా ఉంటే ఈ లోకములోను పరలోకములోను దీవించబడతాము. ఈ లోక ఆశీర్వాదాలు పరలోక ఆశీర్వాదాలు రెండు మనకు కలిగేటట్లు మనం ప్రభువుని అడగాలి. మరి ఇక్కడైతే దేవుని మాటను విన్న ఇస్సాకు నూరంతల ఫలం పొందినట్లుగా మనం చూస్తున్నాం. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే, అతడు గొప్పవాడయ్యాడు, కానీ మిక్కిలి గొప్పవాడగు వరకు, మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందాడు. ఏదో కొద్దిగా ఆశీర్వదించబడ్డం కాదు, కానీ మిక్కిలి గొప్పవాడు. ఓన్లీ కొంచెం ఆశీర్వదించబడ్డాడు, కొంచెం గొప్పవాడయ్యాడు, ఇంకా వదిలేద్దాం అనుకోలేదు దేవుడు. మిక్కిలి గొప్పవాడు. యోసేపు విషయం చూస్తే కూడా రాజు తర్వాత ఉన్న వ్యక్తి ఎవరు అని అంటే యోసేపే. రాజు ఏం చేశాడు అంటే అధికారం అంతా యోసేపుకు అప్పజెప్పేశాడు. వీరందరూ నీ పనివారు అనుకో అన్నాడు. వీరందరినీ నువ్వు వాడుకొని నాకు ధాన్యాన్ని సేకరించి కరువు లేకుండా చేయమన్నాడు. కాబట్టి దేవుని మాట విన్న ప్రజలు మరి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటారు. కొంతమంది మరి కొన్ని కుటుంబాలు మనం చూస్తా ఉన్నాం, స్త్రీలు రక్షణ పొందుతారు, కానీ సరి అయిన వాక్య జ్ఞానం లేదు, సరి అయిన నడిపింపు లేక మరి ఏదో వాళ్ళ బుర్రకు తోచింది, ఇట్లా చేయాలి అట్లా చేయాలి, దేవుడు అట్లా చెప్పాడు అని ఏదో చెప్తా ఉంటారు. సో కుటుంబములో ఒక ఏంటంటే నమ్మకత్వాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి దేవునిలో ఉన్న మనము చాలా జాగ్రత్తగా మనం ఏ విధంగా అంటే సరి అయిన నడిపింపు ఉన్నప్పుడే మనం ఇతరులకు చెప్పాలి. ఏదో తోచింది చెప్పేసి మొత్తం కుటుంబం అంతా కూడా నష్టంలో నడిపిస్తా ఉంటారు కొంతమంది. మరి నాకు వాక్యం తెలుసు, నేను చెప్పేది మీరు అందరూ చేయాలి అంటారు. కానీ వాక్యము తెలిస్తే తెలిసుండొచ్చు, కానీ మరి దేవుడు ఆ పని చేయమని చెప్పాడా అనేది కూడా మనం గమనించుకోవాలి.
ఆ స్పష్టత ఉంటేనే మనం ఇతరుల్ని నడిపించాలి. ఏదో మన బుర్రకు తోచింది ఏదో చేసేసి నష్టపోవడం అని కాదనమాట. మరి ఏలియా ఆ యొక్క సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏలియా ఒక వాక్కు తీసుకొని వెళ్ళాడు. ప్రభా, మరి కెరీతు వాగు మరి ఎండిపోతుంది, నెక్స్ట్ నేను ఏం చేయాలి అంటే నేను వెళ్ళే ప్లేస్కి నువ్వు వెళ్ళు, నేను పంపించే ప్లేస్కి నువ్వు వెళ్ళు అంట. అది ఏ ప్లేస్ అంటే సారెపతు విధవరాలు. మరి అక్కడ చూస్తే ఆమె విధవరాలు, ఆమె దగ్గర ఏమీ లేవు, కరువులో ఉంది. మరి ఒకే ఒక కుమారుడు, కొద్దిగా పిండి ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఆమె దగ్గరకు దేవుడు వెళ్ళమన్నారు. ఎందుకంటే అక్కడ నేను నిన్ను పోషిస్తాను. ఇదేంటి ప్రభా, ఏదన్నా గొప్ప రాజుల దగ్గరకో లేకపోతే బాగా ధనవంతుల దగ్గరకో వెళ్ళి అక్కడ ఉండు, అక్కడ పోషిస్తానంటే అదొక అర్థం. అసలే కరువు, ఆ కరువులో ఒక విధవరాలు, ఆ విధవరాల దగ్గర ఏమీ లేదు, పేద విధవరాలు, ఆమె దగ్గరికి వెళ్ళు, నేను నిన్ను పోషిస్తానని ప్రభు. కాబట్టి ప్రభు ఎందుకు ఆ విధంగా చెప్తారంటే ఆశీర్వాదం ప్రభువు నుంచే వచ్చింది అని మనం కనుక్కోవడానికి ప్రభు కొన్నిసార్లు ఆ పరిస్థితుల గుండా నడిపిస్తారు. ఇక్కడ ఎక్కడా దీవించబడే పరిస్థితులు లేవే, నేను ఇక్కడ ఉండాలా అనుకున్నప్పుడు దేవుడు వెళ్ళమన్నప్పుడు అక్కడ దీవెన మనం చూస్తాము. అంటే దేవుని మీద ఆధారపడడం దేవుడు నేర్పిస్తున్నాడు అక్కడ. ఏలియాకి దేవుడు నేర్పించింది ఏంటంటే వ్యక్తిని చూడొద్దు, ధనాన్ని చూడొద్దు, కానీ దేవుని మీద ఆధారపడమే చూపిస్తున్నారు. అదే విధంగా విధవరాలకు కూడా దేవుడు పాఠం నేర్పారు కదా. మరి మనం అనుకుంటాం నేను భక్తిలో ఉన్నాను, నాకు నేర్పాడు, నాతో మాట్లాడాడు. కానీ ఎప్పుడు కూడా అది ఒక్కరికి సంబంధించి ఉండదన్నమాట. మనం బ్లెస్ అయినప్పుడు మనతో పాటు ఇంకొందరు బ్లెస్ అవుతారు. మనం దారి తప్పినప్పుడు మనతో పాటు కొందరు దారి తప్పుతారు. సో మరి ఆ దారి తప్పిన విషయం చూస్తే మరి యోనా భక్తుడు మనకు గుర్తొస్తా ఉన్నాడు. ఓడలో తుఫాను రేగి యోనా కదా దారి తప్పాడు, మరి ఓడలో తుఫాను చూడండి కదా. మరి చాలా సార్లు మరి కుటుంబాల్లో స్త్రీలు రక్షణ పొందుతారు, కానీ వారు సరి అయిన వాక్యం లేనందుచేత, వారు దేవునికి లోబడనందుచేత ఏం జరుగుతుందంటే కుటుంబం అంతా కూడా నష్టములోకి ఈడవబడతా ఉంటుంది. మరి మనం చదివిన ఈ వాక్య భాగం యెషయా 58లో మరి మనం చదివిన వాక్య భాగము యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఈ నడిపింపులోనికి మనం రావాలి. ప్రభువా నన్ను నడిపించు, సరి అయిన నడిపింపులో నన్ను ఉంచు. మరి నడిపింపు లేకపోవడానికి కారణం ఏంటి అనంటే మనకి తెలుసు, కయీను అసూయ ద్వారా నడిపించబడ్డాడు. మరి అసూయ చేత కళ్ళు మూసుకుపోయినప్పుడు నడిపింపు ఏ విధంగా ఉంటది? ఉండదు కదా. సో మన హృదయములోకి కల్మషం వచ్చినప్పుడు నడిపింపును పోగొట్టుకుంటాము. మనకి తెలుసు, సౌలు కూడా దావీదు మీద కక్ష కట్టి ఉన్నప్పుడు సాతాను అతన్ని లోబరుచుకుంది. సాతాను చేత అతను ప్రేరేపించబడ్డాడు. కాబట్టి మనము నడిపించబడకపోవడానికి మొదటి కారణం ఏంటి అని అంటే హృదయములో ఆ ప్యూరిటీ అనేది లేకపోవడమే. ఇతరుల మీద కక్షతో ఉండడం, ఇతరులని సాధించాలనుకోవడం, అసూయతో ఉండడం, మరి ఇతరుల కీడును మనం కోరుకోవడం, ఎవరైనా బాగుపడినప్పుడు సహించలేకపోవడం. చూడండి, మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 11వ వచనం చూద్దాం. తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు. చీకటి అతని కన్నులకు గ్రుడ్డితనము కలుగ చేసెను గనుక తానెక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు. చీకటి అతని కన్నులకు గ్రుడ్డితనము కలుగ చేసింది కాబట్టి ఎక్కడికి పోతున్నాడో తెలియడం లేదంట. అంటే మనకి మార్గము తెలియకపోవడానికి ఒకవేళ మనలో ఉన్న అసూయ కారణమా, ఒకవేళ మనలో ఉన్న ద్వేషము కారణమా, ఇతరులకు మేలు కలుగుతున్నప్పుడు సహించలేని స్థితి కారణమా కదా. ఇది స్త్రీలలో చాలా మందిలో ఉంటది. ఇతరులకు మేలు జరుగుతున్నప్పుడు ఏ మాత్రము కూడా సహించలేము కదా. ఏదో ఒక నెగిటివ్ మాట మాట్లాడేస్తా ఉంటాం. ఆ ముందుంది ముసళ్ళ పండగ అంటారు కదా. ఎవరైనా హ్యాపీగా ఉంటే సహించలేని స్త్రీలు చాలా మంది ఉంటారు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మరి ఏం జరుగుతుంది అంటే కన్నులకు గ్రుడ్డితనం వచ్చేస్తుందంట. మనం ఎటు పోతున్నాం మనకి తెలియదంట. పేరుకి మరి వాక్యం అనేది చదువుతున్నాం, రక్షణ పొందాము, కానీ ఈ స్వభావం వల్ల చాలా సార్లు మనము సరిగా నడిపించబడము. మరి యోనా కూడా మరి ఆ విధంగా వెళ్ళటానికి కారణం ఏంటి అంటే అష్షూరీయులు ఇశ్రాయేలీయులను ఎంతో బాధించారు. కాబట్టి అష్షూరీయులు నేను వెళ్ళి చెప్తే వాళ్ళు పశ్చాత్తాపడతారేమో, దేవుడు వాళ్ళని క్షమిస్తాడేమో, వాళ్ళని క్షమించకూడదు, వాళ్ళు నాశనం అయిపోవడమే నేను చూడాలి, ఎందుకంటే నా ప్రజలను వారు బాధ పెట్టారు అని చెప్పి ఆ ఆలోచనతో యోనా అష్షూరీయులకు వార్తను ఇవ్వడానికి, శుభవార్తను పంచటానికి ఇష్టపడడం లేదన్నమాట. కాబట్టి మన కళ్ళు మూయబడడానికి కారణం ఏంటంటే ఇతరుల సంతోషాన్ని మనం చూడలేకపోవడం కావచ్చు కదా. కాబట్టి మరి ఇక్కడ చూస్తే ఈ సారెపతు విధవరాలి దగ్గరికి ఏలియా వచ్చి కరువులో పోషించబడ్డాడు. అది ఒక ఊహించని విషయం. కరువు కానీ వెళ్ళమన్నది ఒక పేద విధవరాల దగ్గరికి ఎలా పోషించబడతాడు అంటే దేవుని మీద వారు ఆధారపడ్డారు. దేవుని మాట మాత్రమే వారిని పోషించిందని చెప్పొచ్చు. ఒక రకంగా మనం చూస్తే ఏ విధంగా పోషించబడ్డాడంటే దేవుని మాట మాత్రమే కదా.
జర్నీ చేసిన రోజు మామూలుగా అట్లాగే వచ్చాయి.
అదే విధంగా మనం ఏం చేయాలంటే,
అలా
దయచేసి అందరూ మ్యూట్లో ఉండండి.
ఇప్పటికే వారం అయింది.
సో మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు మరి ఆది కాండములో మనం చూసాం కదా, ఇస్సాకు ఏ విధంగా దీవించబడ్డాడు, నూరంతల ఫలం పొందాడు. ఇస్సాకు విషయం మనం చూస్తే మొదటి నుంచి కూడా మరి అతను భక్తి కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. మరి ఆ తల్లిదండ్రులకు లేటుగా పుట్టాడు కాబట్టి బహుశా గారాబంగా పెరిగి ఉండవచ్చు. మరి ఆ విధమైన ఇస్సాకు ఎంతో భక్తిలో మనం చూస్తే ఆది కాండము 24లో చూస్తే మరి ఎలియాజరు తనకు రిబ్కాను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు మరి ఇస్సాకు పరిస్థితి ఏంటి అంటే, సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వస్తూ ఉన్నాయి. కానీ ఇతను ఏంటంటే ధ్యానింప బయలు వెళ్ళాడు, ధ్యానింప బయలు వెళ్ళాడు. కాబట్టి మన కుటుంబాలలో ఒకవేళ కరువు రావడానికి మన పాత్ర ఏమైనా ఉందా? మరి మనం ఎక్కడన్నా తప్పు చేస్తున్నామా? చూడండి, మరి చాలా కుటుంబాలు బ్లెస్ కాకపోవటానికి కారణం ఏంటి అని అంటే, మరి ఎవరు రక్షణ పొందారో వారు దేవునిని వెంబడించరు. వారు దేవునిని సరిగా ఫాలో కాకపోవడం వల్ల మనం బ్లెస్ కాలేకపోతామన్న కదా. కుటుంబం అంతటిని తప్పుదారిలోకి నడిపిస్తా ఉంటారు. పేరుకి వాక్యం చదువుతున్నారు, పేరుకి చర్చికి వెళ్తున్నారు, నేను రక్షణ పొందాను కాబట్టి నేను చెప్పినట్టు మీరు వినాలి అంటారు కొందరు కదా. కానీ వారికే సరిగా నడిపింపు ఉండదు. అలాంటప్పుడు బ్లెస్సింగ్ అనేది పోగొట్టుకుంటారు. మరి <clears throat> ప్రభువైతే మనల్ని ప్రతి దినము శిక్షించేవాడైతే కాడు. ఎందుకంటే యెషయా 57 మరి 16లో చూస్తే ఏముంటదంటే, నేను నిత్యము పోరాడువాడను కాను, ఎల్లప్పుడూ కోపించువాడను కాను, అలాగుండిన ఎడల నా మూలముగా జీవాత్మ క్షీణించును. నేను ప్రతిదినము శిక్షించేవాడిని కాదు. నేను అలాంటి వాడినైతే ఈ రోజున జీవాత్మే భూమి మీద ఉండదు. అంటే ప్రభువు క్షమించి మనల్ని దీవించేవాడు. అయితే మనం ప్రభు దగ్గరకు వెళ్ళాలి. మరి ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన దగ్గర లోబడినప్పుడు ఆ దీవెన మనము చూస్తాం కదా. మరి ఇదే 58 యెషయా మనం చూస్తే మరి విశ్రాంతి దినము గురించి వ్రాయబడి ఉంది. విశ్రాంతి దినమున మరి నీకు ప్రతిష్ఠితమైన మంచి పనులు చేయాలి, నీ ప్రతిష్ఠితమైన దినమని నీవు భావించాలంట. మరి నీకిష్టమైన పనులు చేయకయు, వ్యాపారము చేయకయు, లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల. ఆదివారం చర్చి నుంచి వచ్చిన దగ్గర నుంచి మరి అవే మాటలు మాట్లాడుతూ ఉంటారు. అంటే బాగా నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. పేరుకు ఆ చర్చిలో కాసేపు కూర్చుంటారు, వచ్చిన దగ్గర నుంచి ఇదే. విశ్రాంతి దినమున లోకవార్తలు చెప్పుకోవద్దని. అంటే లోకవార్తలు అంటే ఇతరుల గురించి చెడు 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 చెప్తూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. వ్యాపారము చేయకుండా, నీకు ఇష్టమైన పనులు చేయకుండా, ఇష్టమైన పనులు అంటే మరి ఒకవేళ మరి మీకు ఇష్టమైనది దేవునికి అంగీకారము కాని పనులు ఏముంటున్నాయి? మరి ఆదివారం చర్చి నుంచి రాగానే సినిమా పెట్టుకొని కూర్చున్నారని కనీసం మరి ఆ ఒక్క రోజైనా కానీ, ఒక్క 4 గంటలైనా కానీ దేవునికి అంగీకారంగా మనం ఉంటే ఎంత బాగుంటుంది. ఆదివారం చర్చి నుంచి వచ్చిన తర్వాత కాకపోతే రెస్ట్ తీసుకోండి, కానీ ఆ సెల్ పట్టుకొని మళ్ళీ ఆ ప్రేయర్ అయిన దగ్గర నుంచి మళ్ళీ ఏదో లోకంలోనే ఉండిపోతాం, ఆ లోక సంబంధమైన వార్తల్లోనే ఉండిపోతాం కదా. కొంతమంది చర్చి నుంచి రాగానే సినిమాలు పెట్టేసుకొని చూస్తా ఉంటారు. మరి ఇలా కాదు, కానీ విశ్రాంతి దినము పాటించమన్నాడు. నీకు ఇష్టమైన పనులు చేయొద్దన్నాడు. ఇంకోటి ఏంటంటే, నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నిన్నెక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. సో దీవించబడకపోవడానికి కారణం ఒకవేళ విశ్రాంతి దినమును మనం అపవిత్రపరుస్తున్నామేమో, విశ్రాంతి దినాన్ని మనం అపవిత్రపరుస్తున్నామేమో. విశ్రాంతి దినము అంటే శనివారం ఆదివారం ఈ ప్రశ్న కాదు. మనం ఇక్కడ ఆదివారం పాటిస్తున్నాము కాబట్టి మనం ముందు ఆ ఆదివారాన్నే సరిగ్గా పాటిద్దాం. ఒకవేళ మనం ఆదివారాన్ని పాటిస్తున్నాం అన్నట్లయితే ఆదివారాన్నే సరిగ్గా పాటిద్దాం ముందు, విశ్రాంతి దినం కదా. కానీ మనం ఏం చేస్తాం, దానికి ప్రిపరేషన్ అవసరం. కానీ మనం ఏం చేస్తామంటే చర్చికి వెళ్లే ముందు గొడవలు, చర్చిలో కాసేపు కూర్చుంటాము, అక్కడ కూడా ఏదో ఆలోచనలు, వాళ్ళు చూసావా వీళ్ళు చూసావా అని చెడు ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ ఆ చర్చికి వచ్చిన వాళ్ళ గురించి మళ్ళీ చెడు మాట్లాడుతూనే ఉంటాం. అంటే ఈ విశ్రాంతి దినాన్ని మనం ఏ విధంగా పాటిస్తా ఉన్నాం? మనం సరిగా పాటించటం లేదు, కానీ దీవెన కోరుకుంటున్నాం. ఇక్కడ అంటున్నాడు, మరి నీవు యెహోవా యందు ఆనందించాలంట. విశ్రాంతి దినం ఎందుకుంది? యెహోవా యందు ఆనందించాలి. దాని కొరకు మనకి ప్రిపరేషన్ అవసరం. కనీసం చూడండి, ఉదయకాలం నుంచి ఒక సాయంత్రం 5 వరకు కనీసం మనము ప్రతిష్ఠిత దినముగా మనం ఎంచితే ఎంత బాగుంటుంది. ఒక ప్రతిష్ఠిత దినముగా దాన్ని మనం భావిస్తే ఎంత బాగుంటది కదా.
అప్పుడు మరి ఆశీర్వాదములు ఉంటాయి అన్నట్లు యెషయా 58లో మనం చూసాం. నీ దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కించెదను. కాబట్టి మరి ఈ 12లో 13లో ఒక మాట అన్నాడు యెషయా 58లో, మరి అనేక తరముల క్రిందట పాడైపోయిన స్థలములను నీవు కట్టుదువు. మన ధ్యాస, రక్షణ పొందిన వారి ధ్యాస ఎట్లా ఉండాలంటే, పాడైన దాన్ని నేను ఏది బాగు చేయగలుగుతాను, పాడైన ఏ వ్యక్తిని నేను బాగు చేయగలుగుతాను, పాడైన విషయాలు నా జీవితంలో ఏమున్నాయి, వాటిని నేను ఏ విధంగా బాగు చేసుకోగలుగుతాను, పాడైన విషయాలు నా కుటుంబంలో ఏమున్నాయి, వాటిని నేను ఎలా బాగు చేసుకోగలుగుతాను, వీటి మీద మనం ధ్యాస పెట్టాలి. కానీ మనం ఏంటంటే ఇతరుల మీద ధ్యాస పెట్టి మనము క్రిటిసిజంలో మన టైము గడిపేస్తా ఉంటాం. కాబట్టి రెండు విషయాలు చూసాం. ఇస్సాకు దీవించబడ్డాడు, ఇస్సాకు ప్రార్థనాపరుడుగా మనకు కనిపిస్తున్నాడు, సాయంకాలమున ధ్యానింప వెళ్ళాడు, ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానించిన వ్యక్తిగా ఇస్సాకు కనిపిస్తున్నాడు. మరి తండ్రి తన్ని బలివ్వటానికి సిద్ధపడినా కూడా లోబడిన వ్యక్తిగా ఇస్సాకు కనిపిస్తా ఉన్నాడు. మరి ఇక్కడ చూస్తే కరువులో నూరంతలుగా దీవించబడిన వ్యక్తిగా ఇస్సాకును మనం చూస్తున్నాం. అంటే ఇస్సాకులో దేవునికి లోబడే తత్వం అనేది మనకు కనిపిస్తా ఉంది కదా. మనము దేవునికి లోబడము, దేవునికి అస్సలు లోబడము. మరి కొన్నిసార్లు మనకెవరైనా మంచి మాట చెప్పినా కూడా దాన్ని తృణీకరిస్తా ఉంటాం. దేవుని రక్షణ పొందిన వారిలో చాలా మందిలో కనబడేది ఏంటి అంటే ఒక గర్వము కనబడతా ఉంది దినాలు. నేను చెప్పింది జరగాలి, నేను ప్రార్థన చేశా కాబట్టి నేను చెప్పింది మీరు అందరూ వినాల్సిందే. కొన్నిసార్లు మరి మన కుటుంబ సభ్యులలో రక్షణ పొందని వారు కూడా కుటుంబ క్షేమము కొరకు కొన్ని మంచి సలహాలు ఇవ్వచ్చేమో, దాన్ని పాటించరు కొందరు. కొన్ని మంచి సలహాలు ఇస్తారు కదా. మోషే తన మామ సలహా విన్నాడు. ఆ మామ ఏమి దేవునిలో నాటుకుపోయిన వ్యక్తి ఏం కాదు, కానీ తన మామ సలహా విని, అంటే కొంత లోక జ్ఞానం అతను కలిగి ఉన్నాడు. కాబట్టి మరి ఒక మంచి వ్యక్తులు, మన కుటుంబ క్షేమము కోరే వ్యక్తులు కొన్ని మంచి సలహాలు ఇచ్చినప్పుడు మనం వినడానికి సిద్ధంగా ఉన్నా, నేను వాక్యం తెలిసిన దాన్ని, ప్రార్థన చేసేదాన్ని నేనే కరెక్ట్ గా చెప్తాను అని ఒక గర్వం ఉంటది కొందరు. అస్సలు గర్విష్ఠులు యెహోవాకు హేయులు అని వాక్యం చెప్తారు. ఆ గర్వం పనికిరాదు. ఒకవేళ వాళ్ళు చెప్పింది మనం చేయాలని కాదు, కానీ అది మంచా చెడా కొంచెం ఒక్క 2 నిమిషాలు టైం తీసుకొని మనం ఆలోచించాలి.
మనం అసలు ఆ విధంగా ఉండనే ఉండం కదా. మరి దీవెనల కొరకు మనం ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఇస్సాకులో ఉన్న ఈ మంచి లక్షణాలు మనం గమనించుకోవాలి. తర్వాత యెషయా 58లో మరి నీవు క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచుననే మాట, యెహోవా నిన్ను నిత్యము నడిపించుననే మాట ఇస్సాకు విషయంలో ఏ విధంగా నెరవేరిందో మనం చూసాం కదా. ఇస్సాకును దేవుడు నడిపించాడు. నీవు ఐగుప్తులోనికి వెళ్ళక ఇప్పుడున్న ప్రాంతంలో ఉండవు, అప్పుడు నిన్ను ఆశీర్వదిస్తా అన్నాడు, దీవించబడ్డాడు. మరి అదే విధంగా మన కొరకు ఏముంది అంటే విశ్రాంతి దినము కొరకు వ్రాయబడిన విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ మన దీవెనల కొరకు ఆశ కలిగిన వారమైతే, దీవించబడాలని మనం కోరుకున్నట్లయితే మరి ఈ ముగ్గురు వ్యక్తుల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇస్సాకు, సారెపతు విధవరాలు, యోసేపు. యోసేపు తను బ్లెస్ అవ్వడమే కాదు, తన కుటుంబ సభ్యులందరినీ బ్లెస్ చేశాడు. కొందరు ఏంటంటే కుటుంబ సభ్యులందరినీ నష్టంలోకి లాగుతాం కదా. మరి మన జీవితంలో ఎక్కడ మనం పొరపాటు చేస్తా ఉన్నాం? బ్లెస్సింగ్స్ పోగొట్టే పనులు మనం చేస్తున్నాం. ఎక్కడ చేస్తున్నాం? ప్రభు అయితే అంటున్నాడు, నేను నిత్యము నడిపిస్తానన్నారు. ఈ రోజున ప్రభుని అడుగుదాం, ప్రభు క్షామకాలం నా తృప్తిపరచబడినట్లుగా నన్ను నిత్యము నడిపించు, నీ నడిపింపును గ్రహించగలిగే హృదయము నాకు దయచేయి, నీ నడిపింపును గ్రహించగలిగే హృదయము దయచేయి, నా గొర్రెలు నా స్వరం వినునన్నావు కదా ప్రభా, నీ స్వరం వినే వ్యక్తిగా నన్ను చేయి అని ప్రభు నీ దినమున మనం అడుగుదాం. ప్రభు యొక్క నడిపింపును పొందుకోలేకుండా మరి ఎక్కడ తప్పిపోతున్నాము మనల్ని మనం గమనించుకుందాం.